కష్టాలకి లొంగిపోయి నేను ఓడిపోయాను అని అనుకున్నావా, కన్సిస్టెన్సీ లేదా, బోర్లా బొక్కలో పడతావు.
హ్మ్.
అంటే there can be a damage, పరిస్థితి పాడవచ్చు, అంటే అధో పాతాళానికి వెళ్ళే ఛాన్స్ ఉంది తప్పు నిర్ణయం తీసుకుంటే.
హ్మ్.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే కొంచెం మీన రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం కాదు. కింద పడితే లేపేవాళ్ళు లేడు ఈసారి.
ఓకే.
అదే వృషభ రాశి వాడిని అసలు కిందే పడినవారు.
హ్మ్.
వృషభ రాశి వాడికి ఏంటి సంవత్సరం, అరే నేను హెల్ప్ చేస్తా, నేను హెల్ప్ చేస్తా, నేను హెల్ప్ చేస్తా అని 10 మంది ఉంటారు. 10 మంది కాపాడేవాళ్ళు, 10 మంది గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
నీకేం కావాలరా, గోల్డ్ చైనా, రింగా, కారు పెట్టనా, నీకు కెమెరా కావాలా, ఏం కావాలి చిట్టి, ఏం కావాలా నాన్న అంటారు.
హ్మ్.
అదే మీనరాశి వాడికి ఏ నువ్వు పోరా పక్కకు పో.
హ్మ్.
అప్పుడు మీనరాశి వాడు ఏం చేయాలి, లేదండి నాకు బాగుపడాలని ఉంది, నేను ఏదో ఒకటి చేసి పైకి రావాలని ఒక ఫ్యామిలీ ఉందండి.